Ekadashi ఈ పేరు అందరూ వినే ఉంటారు. కానీ ఒక అందమైన దేవత పేరే ఏకాదశి అని, ఈవిడ త్రిమూర్తులలో ఒకరి కూతురు అని మీరు ఎప్పుడైనా విన్నారా? అసలు ఏకాదశికి సైన్స్కి ఉన్న సంబంధం ఏంటి? ekadashi వ్రతం పాటించడం వల్ల మన ఆరోగ్యం ఎలా మెరుగుపడుతుంది? ఈ డౌట్స్ అన్ని క్లారిఫై అవ్వాలంటే మీరు ఈ వీడియోని పూర్తిగా చూడాల్సిందే. ekadashi అనేది ఒక సంస్కృత పదం. ఏక అంటే ఒకటి, దశ అంటే పది అని అర్థం. ఈ రెండు కలిపితే పదకొండు అనే అర్థం వస్తుంది. పూర్వం ముందనవుడు అనే ఒక రాక్షసుడు విష్ణుమూర్తితో యుద్ధాన్ని ప్రకటిస్తాడు. ఆ యుద్ధంలో విష్ణుమూర్తి ఎంత ప్రయత్నించినా సరే ముందనవుడు మరణించేవాడు కాదు. దానికి కారణం ముందనవుడికి ఒక వరం ఉంది. అదేంటంటే అతన్ని ఏ పురుషుడు ఏమీ చేయలేరు. ఇది తెలుసుకున్న శ్రీ మహావిష్ణువు తన పదకొండు శరీర భాగాల నుండి ఒక అందమైన కన్యను సృష్టిస్తారు. ఆ అందమైన కన్యను చూసి ముందనవుడు మోహించి నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతాడు. దానికి ఆ కన్య, నువ్వు నాతో యుద్ధం చేసి నన్ను గెలిస్తేనే నిన్ను పెళ్లి చేసుకుంటాను అని ఒక షరతు విధిస్తుంది. ఆమె మోహంలో పడి ముందనవుడు ఆమెతో యుద్ధానికి సిద్ధమై ఆ కన్యామూర్తి చేతిలో మరణిస్తాడు. ఆ రాక్షసుడు మరణించిన ఆనందంలో నీకేం వరం కావాలో కోరుకో అని ఆ శ్రీ మహావిష్ణువు ఆ కన్యామూర్తిని అడుగుతాడు. స్వామి, నేను నీ పదకొండు శరీర భాగాల నుండి వచ్చాను కాబట్టి నాకు ekadashi అనే నామకరణం చేయమని కోరుకుంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆమెకు ekadashi అనే పేరు పెట్టి, ఈ రోజు నన్ను ఎవరైతే పూజిస్తారో వారికి నా సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని వరం ఇస్తాడు. ఈ విధంగా ekadashi అనే పేరు వచ్చింది. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు శరీర భాగాల నుండి పుట్టుకొచ్చింది కాబట్టి ఏకాదశిని విష్ణుమూర్తి కూతురు అని పిలుస్తారు. సైన్స్ ప్రకారం ఈ ekadashi రోజునాడు ఉపవాసం ఎందుకు చేయాలంటే, ప్రజెంట్ మనకున్న ఆహారపు అలవాట్లకు, మన జీవన విధానానికి ప్రతి పదకొండు రోజులకు ఒకసారి, అంటే ప్రతి శుక్లపక్ష ఏకాదశికి అలాగే ప్రతి కృష్ణపక్ష ఏకాదశికి ఉపవాసం చేయడం వల్ల మన శరీరంలో ఉన్న ఏడు చక్రాలు యాక్టివేట్ అయ్యి మన బాడీ మొత్తం క్లీన్గా ఉంటుంది. ఒక సంవత్సరంలో మనకు మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. అందులో ఒకటి రేపు అక్టోబర్ పదమూడున వచ్చే papankusha ekadashi. దీన్ని అశ్విని శుక్లపక్ష ఏకాదశిని కూడా అంటారు. ఆ రోజు పద్మనాభ స్వామిని పూజించడం వల్ల ఆయన పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుందని మన పురాణ కథలు చెప్తున్నాయి. ద్వాపర యుగంలో ధర్మరాజు శ్రీకృష్ణ పరమాత్మని ఈ అశ్విని ఏకాదశి మహాత్యాన్ని తెలుపమంటాడు. దానికి శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్తాడు. ఈ రోజు నాకు చాలా ప్రీతికరమైన రోజు. ఎవరైతే ఈ రోజు నాడు నన్ను పూజిస్తారో వారికి నా పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుందని, అంతేకాకుండా ఈ ఏకాదశిని నిర్వహించడం వల్ల వారి సకల పాపాలు తొలుగుతాయి కాబట్టి దీన్ని papankusha ekadashi అని కూడా అంటారని ఆ శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుకు బోధిస్తాడు. ఒకరు దీర్ఘకాలం పాటు తపస్సు చేస్తే వచ్చే ప్రతిఫలాన్ని ఈ ఒక్క ఏకాదశిని నిర్వహించడం వల్ల పొందొచ్చు. దీంతో పాటు యమలోకంలో ఉన్న మన పూర్వీకులకు విముక్తి కలుగుతుందని ఆ శ్రీకృష్ణుల వారి మాటగా మీకు తెలియజేస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా HariOme ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.